అబద్ధం ఆడు.
మేము తలుపు కూడా కొట్టలేదండి బాబు, తలుపు కూడా కొట్టలేదండి బాబాయ్ గారు. మేము పిల్లలందరూ తలుపు కూడా కొట్టలేదు, పిల్ల కొట్టలేదు, నిజమే, తలుపు కూడా అడగ కేకేశాడు.
మొత్తం అందరే తలుపులు కొట్టి మొత్తం
ఆల్రెడీ నెల రోజుల మీద పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నారట వీళ్ళు.
ఒకరొకరు చెప్పండి.
అబద్ధం పనే లేదు బాబు, మేము చెప్పండి బాబు, పెడతాం.
అంటారు. వెళ్తామండి బాబు.
ఎవరు రమ్మన్నారు ఇక్కడికి?
తప్పు మాదేనండి బాబు.
ఎవరు రమ్మన్నారు?
అడిగితే వచ్చాము, ఊరైనా వచ్చామండి బాబు.
అందరూ ఇంటికి తలుపు కూడా ఎత్తారండి మీరు.
చింతపల్లి లాకులు చింతపల్లి లాకులు ఒక్కొక్క చెప్పారండి వాళ్ళు.
ద్రాక్షారం ఒకసారి చెప్పారు.
ఎదవేషాలు ఎదవేషాలు మీరు బుక్ ఏంటి?
ఒట్టుగా తలుపు కొట్టలేదు, తలుపు కాదండి, మేమే
బుక్ డబ్బులు ఏంటి?
ఆడుకోవాలండి, దేవుడు ఉన్నాడు పైన.
ఎవరిచ్చారు?
మా బొక్కేనండి బాబు.
అబద్ధం కూడా ఆడుకోకూడదండి.
ఆ డబ్బులు అయినా ఆ డబ్బులు అయినా
బాబు, తలుపు కూడా కొట్టలేదండి.
రాస్తున్నామండి ఎవరన్నా ఇస్తారా
మరి చెప్పాలి కదండి.
నాటకాలు ఆడుతున్నారు, నాటకాలు మీరు.
అడుక్కుతుంటే
ఏంటి ఎవరైనా ఏంటంటావు? ఎవరైనా ఇస్తారా?
కాదండి, ఎవరినైనా అడగడానికి వచ్చామండి అంటున్నానండి.
మరి ఐదు వందలకి డిమాండ్ చేశారా?
మాకు ఎవరు ఇవ్వలేదు బాబు, ఎవరు
ఐదు వందలు డిమాండ్ చేసావు నువ్వు వీళ్ళ ఇంటి దగ్గర.
మా ఇంటికాడ అడిగారు ఐదు వందలు, మా ఇంటికాడ
లేదండి, ఎవరు ఇవ్వలేదండి బాబు.
రెండు వందలు రెండు వందలు రెండు వందలు తీసుకోలేదా?
మాట్లాడక మా ఇంటికాడ అడిగారు ఐదు వందలు.
నేనండి.
మీరందరూ ఒకటి కదా, కట్టేస్తావు ఇక్కడ.
ఇయ్యాక ఈయన వందలు
ఏదో మాటలు మాట్లాడమంటే జంగాల మాటలు.
ఐదు వందలు.
తప్పు మీద అంటే తప్పు మీద ఇందాక ఏం మాట్లాడావు నువ్వు?
ఆయన దుఃఖంలో ఉన్నారు, మీరు అడుక్కోవడం ఏంటి?
పోలేండి బాబు, వెళ్ళిపోతామండి బాబు.
ఎక్కడికి వెళ్ళొద్దు.
దుఃఖంలో ఉన్నారు, మీరు అడుక్కోవడం ఏంటి?
ఎక్కడికి వెళ్తారా? ఎక్కడికి వెళ్తారు మీరు?
మళ్ళీ పిల్లలు కూడా మళ్ళీ అడుక్కునే దృష్టిలో పెట్టడమా మీరు?
ఎక్కడికి వెళ్తారు?
పట్టకాడకండి బాబు.
మీరు ఏమైనా ఏ పళ్ళు పనులు చేసుకోవచ్చు కదండి. ఆ ఇళ్ళకాడ పని చేసుకుని బతకాల.
మా తెలియకనే వచ్చామో తెచ్చేటండి బాబు ఇలాగా.
ఒక ఊరు చెప్తారు, ఒక ఊరు.
ఎందుకు వచ్చారు మీరు? అలా కాదు, ఎందుకు వచ్చారు మీరు? ఏ పొట్ట కాదు, నువ్వు పొట్టకొచ్చిందా? ఏం చెప్పావు నువ్వు? నువ్వేం చెప్పావు?
పెళ్ళి అన్నామండి.
పెళ్ళి ఏ ఊరు పెళ్ళి?
ఏను పిల్లకి పెళ్ళి అని చెప్పి మా ఊరే ఊరండి.
ఏ ఊరు పెళ్ళి కాదు, చింతపల్లి లోకల్ అని చెప్పాను.
చెప్పాలని
మరి అదొక మాటలు మాట్లాడుతున్నాడు. అరే పొట్ట గురించి పొట్ట గురించి కంగారు వేస్తారు ఇంటికి.
మేము చేస్తామని తప్పు
మరి ఇప్పుడు ఏం చేస్తారు మీరు? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
మీరు అడుక్కోవడం ఏంటి? సిగ్గులేదేంటి? మళ్ళీ
చింతపల్లి చింతపల్లి లాకుల దగ్గర పెళ్లి చేస్తానని వచ్చారు ఇంటికి. చింతపల్లి లాకులు ఇలా ఆరుగురు ఏడుగురు మొత్తం పదిహేను రోజులు తిరుగుతున్నారు వీళ్ళు.
సావిడ సావిడ
ఏంటమ్మా మీరు చెప్పాలి వీళ్ళకి ఇది పద్ధతి కాదని.
చెప్తున్నామండి బాబు, చాలా పిల్లలండి.
చిన్నపిల్లలు చదువుకునే పిల్లలు మీరు చెప్పాలి.
బాబు.